మన బామి సాయంత్రం.
మీరు ఏదైతే ఉన్నారో మీరు చెప్పింది నాకు చెప్పింది కదా,
కొత్త విగ్రహం కోసం ఏమని చెప్పి ఒకసారి స్పష్టంగా చెప్పండి సార్.
కొత్త విగ్రహం పెట్టిస్తాము, ఓకేనా?
Okay okay.
తర్వాత ఆ కొత్త విగ్రహం అంటే మీరు ఏమేమి ఉన్నదో దాంట్లో రాసి ఇవ్వండి నాకు.
ఇస్తాం సార్, అదే అప్లికేషన్ ఇస్తాం సార్. అది ఎప్పటిలోగా చేస్తామని చెప్పి ఏమన్నా చెప్పినారా సార్?
త్వరలో కంపల్సరీ చేపిస్తారు. కొత్త సార్ నా మీకు తీసుకుపోతా కదా, ఫైవ్ మెంబర్స్ రండి.
ఓకే సార్, తీసుకుపోతాం సార్. అది వస్తాము.
ఈ రోజు లేడు లేకుంటే ఇప్పుడే తీసుకుపోతుంటుంది సార్ లేడు.
రావాలి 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 రావాలి
అన్నానా పోలీసులు ఫోన్ చేయనా?
కాదు. మనం చెప్పినాం సార్, చెప్తారు సార్. మీరు ఎటు సైడ్ రా?
మరి ఇప్పుడు ఏం కావాలి అది చెప్పు. మీరు ఏం ముందు చెప్పు, డిమాండ్ చెప్పు.
సార్ ఏం సార్ ఇటు రండి సార్, మీరు కూడా ఇటు రండి సార్.
ఏమో దాని విషయం మనం మాట్లాడరాదు.
మీడియా పరంగా మీరు
అన్నగారు ఏ అన్నగారు సార్ సార్ వచ్చిండు కదా, మీరు అందరూ సహకారం వచ్చిండు కదా.
తెలినట్టు వేసేసి నమస్తే కొట్టేసి వెళ్ళిపోతా అంటే నడదు సార్. అట్లాంటి పనులు జరగాయి సార్ మాతో.
ఒక్క నిమిషం, ఎంఆర్ఓ సార్ వచ్చింది, అది వీడియో తీస్తున్నా.
ఎందుకనంటే సార్ అక్కడ విగ్రహం ఉన్నదనే విషయం ఉన్నప్పుడు మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందా లేదా సార్? ఒక సీసీ కెమెరా కావచ్చు, లైట్ కావచ్చు సార్, ఏదైనా శాంతి భద్రతలకు సంబంధించిన సమస్య కదా సార్ అది. విగ్రహం అంటే దాన్ని అవమానపరచడం అంటే ఎంతవరకు కరెక్ట్ సార్ చెప్పండి? మేము అందరం సామరస్యంగానే మీకు అడుగుతున్నాం సార్ విషయాలన్నీ కూడా. అయిపోయిందంటే సార్ నడదు సార్ అట్లా. ఎందుకంటే
మూడు రోజులు వర్షాలు ఉన్నాయని అందరు ఎక్కడ వాళ్ళు అక్కడనే ఉండాలని రూల్ అవుతుంది కదా సార్.
సార్ మేము అంటలేమో సార్, మేము సార్ ఏదైనా జరిగిన తర్వాత ఇవన్నీ పెట్టడం కాదు, జరగడం ముందు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది సార్ అంటున్నారు సార్. సార్
సార్ అక్కడ నుంచి ఒక బల్బు.
మాట్లాడే విషయం చెప్తేనే దీనికి సంబంధించినటువంటి విషయం మాట్లాడతాం తప్ప కానీ మేము ఇది చేయం సార్ ఖచ్చితంగా. అవును సార్, ఇది కూతవేటు దూరంలో ఉన్నాం సార్ ఉంది కాబట్టి ఇట్లాంటి దానికి ఖచ్చితంగా సార్ మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా కానీ సార్ అక్కడ మీరు రక్షణ కల్పించడం కోసం ముందే జాగ్రత్త పడి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి రాకుండా ఉండే సార్. అంటే నేను మాట చెప్తున్నా సార్ మీకు, సమాజంలో విగ్రహాల పైన దాడులు జరగడం అనేటువంటిది పరిపాటిగా జరిగిపోతుంది సార్. విగ్రహాల పైన దాడులు జరగడం అనేటువంటి.
చంపేశారు సార్, వేళ్ళు విరగొట్టేశారు. అంటే ప్రత్యేకించి కావాలని దుండగులు కక్ష కట్టి కావాలని బడుగు బలహీనలకు సంబంధించినటువంటి ఏదైతే ఐలమ్మని విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి పూనుకున్నటువంటి వ్యక్తులపైన మనం ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే ఎందుకంటే విగ్రహాలకు సంబంధించినటువంటిది అవమానకరం జరగడం అందరికీ మంచిది కాదు సార్ అది.
తీసుకుంటాం, చర్య తీసుకుంటాం. ఆల్రెడీ అంటే మనకు క్లూస్ టీమ్ క్లూస్ టీమ్ వస్తున్నది, డాగ్ స్క్వాడ్ కూడా వెళ్ళింది ఆల్రెడీ.
అవును సార్.
మీరు కోఆపరేట్ చేస్తే బాగుంటుంది.
సార్ మీరు వచ్చి చెప్తున్నారు ఓకే సార్. కలెక్టర్ గారు అతి సమీపంలో మనకు ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు మనకు కొత్తగా వచ్చారు.
ఎవరు లేరు లేరు ప్రజెంట్ అయితే లేరు, ఇప్పుడే మాట్లాడినా నేను.
అవును సార్, మీరు మాట్లాడేది మాకు తెలియదు సార్. మా మా
మాకు న్యాయం చేసిన దాకా మేము వదిలిపెట్టేదే లేదు. మేము ఇడికెళ్ళి జరగడమే లేదు. మాకు ఆన పడని ఎండ పడని ఏదన్నా పడని. న్యాయం చేసి మా ఐలమ్మకి ఎట్లా
మీరు అది మేము పోతాం. ఎవరు మీరు మాట్లాడండి సార్. నేను ఇంకా ఎవరు పై ఆఫీసర్కి మాట్లాడతారు, ఎవరు ఎమ్మెల్యే గారికి మాట్లాడతారు, ఇంకెవరికి మాట్లాడతారు, మాట్లాడండి సార్. మాట్లాడిన తర్వాత ఈ సమస్య పరిష్కారాన్ని మాకు ఎప్పటివరకు చేస్తారు ఏంటి మాకు క్లారిటీ క్లుప్తంగా చెప్పండి మాకు. దాని తర్వాత మేము ఏం చేయాలనే విషయం మీకు చెప్తాం సార్. జరిగిన విషయం ఇది.
చెప్పేసిన అయిపోయా.
అన్న చెప్పు.
Nirmal జిల్లా:తానూర్ మండల్ బోసి గ్రామంలో రాత్రి ఏదైతే ఐలమ్మ విగ్రహం ధ్వంసం చేయడం అనేటువంటి జరిగింది. ఆ విగ్రహం ధ్వంసం సంబంధించి ఏదైతుందో దానికి సంబంధించినటువంటి విగ్రహము ముక్కు, అదేవిధంగా చేతులు ఉన్నటువంటి ఖడ్గాన్ని, ఆ గుడ్డల్ని, అదేవిధంగా చేతి వేళ్ళని అత్యంత కిరాతకంగా దుర్మార్గంగా కక్షగట్టి కక్ష పూరితంగానే ఐలమ్మ విగ్రహం అనేటువంటి విగ్రహం ఏదైతుందో అది అతి సమీపంలో రోడ్డుకు రోడ్డు పక్కనే ఉండడం వల్ల దాని దుండగులు కావాలనే అది చూస్తున్నప్పుడు వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టే విధంగా ఐలమ్మను చూస్తే వాళ్ళకు దడదడ పుట్టించే విధంగా ఉన్నది. కాబట్టి ఒక వీర మహిళ, విరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి వీర మహిళ ఐలమ్మ చేతిలో ఉన్నటువంటి ఆ గుడ్డల్ని చూసి ఓర్వలేక, బడుగు బలహీన వాళ్ళకు చెందినటువంటి ఐలమ్మ విగ్రహాన్ని చూస్తే ఓర్వలేక ఈ కక్షపూరితమైనటువంటి దాడి జరిగింది. ఈ దాడి జరగడం అనేటువంటిది కేవలం ఒక కులానికో మతానికి సంబంధించినటువంటి విగ్రహంగా మేము భావించట్లేదు. ఇది ప్రతి ఒక్కరి ఆత్మాభిమానానికి దెబ్బతిన్నటువంటి విషయంగా మేము గుర్తిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఐలమ్మ ఐలమ్మ గురించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలోనే గుర్తించి ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. అలాంటి దాన్ని మేము గౌరవిస్తూ రాష్ట్రంలో ఎక్కడైతే విగ్రహాలపైన జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, గతంలో జరిగినటువంటి దాడులు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దాడులు కావచ్చు, అన్నబాబు విగ్రహం విగ్రహం మీద దాడులు కావచ్చు, ఐలమ్మ విగ్రహం దాడులు కావచ్చు, అనేక రకాలుగా విగ్రహాలపైన ఎక్కడ చూసినా కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ముఖ్యంగా విగ్రహాలు ఉన్న చోట ఖచ్చితంగా పోలీస్ పికెటింగ్ అవసరం ఉండే, ఖచ్చితంగా సీసీ కెమెరాలు అవసరం ఉండే, లైటింగ్ వ్యవస్థ అవసరం ఉండే. వీటన్నిటిని కూడా ప్రభుత్వము ఒక విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు దాని దానికి దానికి సంబంధించినటువంటి సలహా సూచనలు ఖచ్చితంగా తీసుకొని ఆ గ్రామస్తుల ద్వారా మిగతా వాళ్ళ దగ్గర అందరి దగ్గర సూచనలు తీసుకొని అక్కడ విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు దానికి కావాల్సినటువంటి భద్రత కల్పించాల్సిన అవసరం ప్రభుత్వానిదే ఉంది. కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా ఎవరిపైనటువంటి ఇలాంటి విగ్రహాలపై దాడులు జరిగినప్పుడు ఎక్కడ ఏ శిక్ష ఎవరైనా దుండగులను శిక్షించినటువంటి ఘటనలు ఎక్కడ కూడా కనబడతలేవు. అంటే కేవలం పేరుకు మాత్రమే ఇక్కడ విగ్రహాలపై ధ్వంసం జరగడం అనేటువంటి జరుగుతూ ఉంది తప్ప కానీ ఆ పూర్తి స్థాయిలో న్యాయం జరగట్లేదు. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఘటనకు బాధ్యులుగా వహిస్తూ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ బోసి గ్రామంలో ఉన్నటువంటి ఐలమ్మ విగ్రహాన్ని ఆ పునర్నిర్మించాలి, అంటే అక్కడ విగ్రహాన్ని కొత్తగా ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా అక్కడ పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాలి. సీసీ కెమెరా కావచ్చు, లైటింగ్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా రోడ్డు పైన పక్కన ఉండడం వల్ల అక్కడ పూర్తిగా ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా అది సకల సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. గతంలో భైంసాలో కూడా జరిగినటువంటి ఘటన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పైన దాడి జరిగినప్పుడు అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ నిర్మాణం అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బోసి గ్రామంలో కూడా అత్యంత శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా మంచి చేసే విధంగా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ఈ ఈ ఘటన ద్వారా రేపు భవిష్యత్తులో కుల మతానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఐలమ్మ సాధన కోసం, ఐలమ్మ విగ్రహ సాధన కోసం పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ ఈ అవకాశాని కోసం, ఈ ఈ కార్యక్రమం కోసం, ఏదైతే జరుగుతున్న ఘటన కోసం ఈ రోజు ఇక్కడ బోసి గ్రామస్తులే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామస్తులందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ నిరసన కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా ఈ రోజు సపోర్ట్ చేస్తా ఉన్నటువంటి విషయం తెలుస్తా ఉంది. ఎందుకనంటే ఇలాంటి ఘటనలు ఎప్పుడు కూడా పునరావృతం కాకూడదని చెప్పి మేము ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాము. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, సబ్ కలెక్టర్ గారు కావచ్చు, వారందరూ కూడా వెంటనే ఇక్కడికి వచ్చేసి ఈ సమస్యను పరిష్కరించే విధంగా చూడాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము. లేదంటే ఏమైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా దీనికి బరువు బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం వహించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.